హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీరు పత్తితో దారం తీసి వత్తులు చేయలేకపోతున్నారా? ఈ విధంగా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు, సులభంగా చేసుకోవచ్చు. మన చేత్తో మనం చేసి దీపం వెలిగిస్తే ఫలితం ఎక్కువ కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. పత్తి ఇలా గింజ తీసి నీట్గా దుమ్ము ధూళి లేకుండా అంత ఇట్లా పఫీగా చేసి పెట్టుకోవాలి, ఏకి పెట్టుకోవాలి. మీరు ఇట్లా నలకలు కూడా ఏం లేకుండా చూసుకోవాలన్నమాట. ఏదో నలకలున్నా తీసేయాలి. గింజ ఎలా తీయాలి, ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అన్నది 3 విధాలుగా చూపించాను, మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. చూడని వాళ్ళు ఇలా పత్తి తీసుకునేసి ఇలా చిన్నగా అనుకోవాలి. మనం వత్తి పత్తికి చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలి. ఒకే లెవెల్లో చేసుకుంటూ రావాలి. ఇలా ఇలా ఎంత పొడవైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఎంత పొడవైనా కూడా తీసుకోవచ్చు, కూడా అంటారు దీన్ని, తీసుకోవచ్చు. అంటే మీకు తొందరగా అయ్యేదానికి మీకు కొంచెమే చేసి చూపిస్తున్నాను. అలా ఎంత పొడవైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇలా నలపాలన్నమాట. ఇట్లా అంతా మనం ఒత్తి పత్తికి ఎలా అంటామో అలాగే అనాలన్నమాట. అన్నాం కదా, మళ్ళీ ఒకసారి అందాం, వెనక్కి అందాం ఇట్లా ఒకసారి గట్టిగా.
ఇలా చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఎంత పొడవు అంటే అంత పొడవు, మనకి ఎంత పొడవు, ఇంత పొడవు ఒత్తి కావాలనుకోండి, ఇంత చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇది నలుపు ఉంది కొంచెం, లేదా నలుపులు ఉంటే తీసేయాలన్నమాట. మనకి ఇంత పొడవు ఒత్తి కావాలనుకోండి, ఇట్లా డబల్ తీసుకోవాలి. ఒక పొర పెట్టకూడదు కదా, రెండు పోగులు అన్నట్టు. ఇలా ఇలా పురి తిప్పాలి. ఓ చేత్తో పట్టుకొని ఓ చేత్తో పురి తిప్పాలి. పురి బాగా తిప్పాలి, లూజ్ కాకుండా బాగా తిప్పాలి. తిప్పిన తర్వాత ఇలా పట్టుకోవాలి. చూడండి, పురి తిరిగింది. ఇది ఒత్తి అనమాట. చూడండి, మీకు చేయంగా చేయంగా నీట్గా వస్తాయి అన్నమాట ఒత్తి. నాకు ఇదే సైజు కావాలన్నీ కదా, ఒకే సైజు కావాలంటే మనము ఎక్కువ తక్కువ కాకుండా ఇట్లా కొలత పెట్టుకోవచ్చు అనమాట. కొలత పెట్టుకునేసి ఇలా అలా చేయాలి. ఎంత ఈజీ చూడండి. దారం మీకు దారం తీయడానికి రాకపోతే ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడు ఎంత ఈజీనో. ఇట్లా పురుగు ఒక చేత పట్టుకున్నాం, ఒక చేత తిప్పుతున్నాం. కరెక్ట్గా మధ్యకి రావడానికి ఇట్లా మధ్యలో ఇట్లా పెట్టుకొని ఈ రెండు కొసలు ఒకే చోట పెట్టుకోవాలి. పెట్టుకుంటే అదే పురి తిరిగిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే, ఒక అంటే ఒకసారి ఇట్లా అనుకుంటే అయిపోతుంది. నీట్గా వచ్చినాయి చూడండి. చూడు ఒత్తులు ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మళ్ళీ కొలత పెట్టుకుందాం. ఇట్లా దీనికన్నా కొంచెం ఇట్లా ఉంది కదండి, మళ్ళీ ఇట్లా కొసలు వస్తాయన్నమాట. కాబట్టి ఇంకా కొంచెం తక్కువగానే తీసుకోవాలి ఇట్లా. మళ్ళీ అది సైజు కరెక్ట్గా ఆ సైజు వస్తాయి. అలా లాగకూడదు, ఇట్లా గట్టిగా లాగకూడదు అనమాట. ఎక్కడుందో అక్కడే తిప్పేయాలి. లాగితే మళ్ళీ సాగిపోతుంది దారం, అది కూడా సాగిపోయి పెద్దగా చిన్నగా ఎట్లా అంటే అట్లా వస్తాయి. లాగకుండా ఎక్కడిది ఎక్కడే పురి తిప్పాలి. చూడండి, ఇట్లా రెండు కొసలు ఒకసారి పట్టుకోవాలి. పట్టుకుంటే అదే పురి తిరిగిపోయింది. ఇదండి అంతే ఒత్తి సేమ్ ఇదండి ఒత్తులు ఎంత బాగుందో చూడు ఒత్తి.
అలా అలా చేయాలి. చూడండి ఎంత ఈజీగా దారం వత్తులు చేసుకున్నాము. మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. స్వయంగా చేసుకొని దేవునికి వెలిగించి దేవుని కృపకు మనం పాత్రలు కావచ్చు అనమాట. మనం ఇంట్లోనే నీట్గా శుభ్రంగా మన వత్తులు మనమే చేసుకోవచ్చు. మన వత్తులు మనం చేసుకుంటే మనకు తృప్తి, మనం చేసుకోగలిగాము అన్నట్టు. మన చేతులతో చేస్తే కూడా మంచిది అనమాట. మన చేతులతో చేసుకుని వెలిగిస్తే చాలా మంచిది. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. రాని వాళ్ళు, ఇంత రాని వాళ్ళైనా ఇలా చేయగలుగుతారనమాట.
ఈ వత్తులు రెండు చొప్పున కుందులలో వేసుకోవాలి, ఒక్క వత్తి వేయకూడదు. తెంపిన వైపు కుందులో ఉంచాలి, నెయ్యిలో పెట్టాలి. నెయ్యి కానీ ఆయిల్లో కానీ తెంపిన వైపు పెట్టాలి. పురి ఉన్న వైపు దీపం వెలిగించాలి. ముందు వీడియోలో చూపించిన పొడవొత్తులు కూడా రెండు రెండు వత్తులు వేయాలి, ఒక్క వత్తి వేయకూడదు అన్నమాట.
ఓం నమః శివాయ.